కొంతమంది ఫోన్లు ఉన్నాయి కదని చెప్పి విస్తారంగా మాట్లాడుతూ ఉంటారు అమ్మాయిలు అయితే అబ్బాయిలతోనూ అబ్బాయిలైతే ఎవరితో అమ్మాయిలతో కొంతమంది అమ్మాయిలు ఉంటారు వాళ్ళకి అమ్మాయిలతో స్నేహం ఉండదు వాళ్ళకి అంతా ఎవరు స్నేహితులంతా అబ్బాయిలే ఇరుగు పొరుగోళ్ళు అబ్బాయిలు ఆఖరికి ఎవరైనా చర్చిలో కనబడినా వాళ్ళు కూడా అబ్బాయిల ఫోన్ నెంబర్లే నీకు అంత అవసరమే ఉంది నీకు ఏదైనా అవసరం ఉంటే మీ నాన్న ఉన్నాడు మీ తమ్ముడు ఉన్నాడు లేకపోతే మీ అన్నయ్య ఉన్నాడు వాళ్ళు ఏదో చేసి పెడతారు బయట వాళ్ళకి నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం ఏంది కొంతమంది అమ్మాయిలు ఉంటారు ఏమైనా వస్తువులు వాళ్ళ పర్సనల్స్ అన్ని కూడా తోట అమ్మాయిలతో కాదు అబ్బాయిలతో పంచుకోవడానికి ఇష్టపడతా ఉంటాయి అది ఒకలాంటి మానసికమైన రుగ్మత అది బయటకు రావాలి నువ్వు అలాంటి పరిస్థితులు ఉంటే ఇబ్బంది పడతారు పేపర్లో చదువుతున్నాను మొన్న ఒక అమ్మాయి ఇలాగే ఒక అబ్బాయితో ఇలాగే ఫోన్లో కాన్వర్జేషన్ మొదలైంది అలా అలా పర్సనల్స్ ఇద్దరం మాట్లాడేసుకుంటున్నారు పెళ్లి చేసుకుందాం అనుకున్న సమయంలో ఏ లోపల ఒక రోజు వచ్చాడు వచ్చినాడు పెండ్లైన తర్వాత మన ఇద్దరం ఎలాగ భార్య భర్తలుగా ఉంటాం కదా ఇప్పటి నుంచి ఉంటే తప్పేంటి అన్నాడు సరే నమ్మేసింది ఆ వ్యక్తిని బాగా వెంటనే ఇద్దరు కూడా ఇష్టానుసారం తిరగడం ప్రారంభించారు వాడు ఆ అమ్మాయితో సన్నిహితంగా ఉన్న ఆ సమయమంతా కూడా ఆమెకు తెలియకుండా వీడియోలు తీయడం మొదలుపెట్టాడు మొత్తం చిత్రీకరించాడు వీడియోలన్నీ కూడా ఆ తర్వాత ఒకరోజు నన్నాడు నాకు అర్జెంటుగా యాభై వేల రూపాయలు కావాలి పట్టుకొచ్చాయన్నాడు ఎక్కడున్నాయి మా మమ్మీ డాడీ పని చేసుకుని బతుకుతున్నారు అంత డబ్బులు నా దగ్గర లేవు నువ్వు ఎలా తెస్తావు నాకు తెలీదు ఒకవేళ నువ్వు తేకపోతే నీ వీడియోలు ఉన్నాయి కదా ఒక శాంపుల్గా రెండు పంపిస్తాను చూడని రెండు వీడియోలు శాంపుల్గా పంపించాడు ఇవి యూట్యూబ్లో పెడతాను ఫేస్బుక్లో పెడతాను వాట్సాప్లో పంపిస్తా ఒక్కసారి సాంఘిక మాధ్యమాల్లోకి వెళ్ళింది అంటే సోషల్ మీడియాలోకి వెళ్ళింది అంటే అక్కడి నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళిపోద్దో కూడా తెలియదు మొత్తం నీ జీవితం అంతా నాశనం అయిపోద్ది ఇంకెవడో నిన్ను పెళ్లి చేసుకోడు భవిష్యత్ అంత నాశనం దేవర ఒత్తిడికిలోనే అయిపోయింది పిల్లరా యాభై వేలు ఎక్కడి నుంచి తెచ్చిందో తెలీదు వాళ్ళని వీళ్ళని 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 అడిగి యాభై వేలు పోగు చేసింది ఇచ్చేసాయి తీసేసుకో అని ఇచ్చేసాను మళ్ళా నాలుగు రోజులు అయింది మళ్ళీ ఫోన్ చేశాడు పాతికి వేలు కావాలన్నాడు నా శరీరంలో అవయవాలు అమ్ముకునే వాళ్ళు తప్ప ఇంకా నా దగ్గర డబ్బులు లేవు దయచేసి నన్ను ఇబ్బంది పట్టిన నదులు పెట్టే అలా ఎలా వదిలేస్తాను అలా వదిలేయడానికైనా ఎంత ప్రయాసపడి ఎంతవరకు నేను తీసుకొచ్చింది బెదిరించడం ప్రారంభించాడు పిల్లరా చూసింది చూసింది తట్టుకోలేదు తల్లిదండ్రులకి చెప్పలేదు అలాని పోలీసులకి ఇచ్చే పోలీసుల కంప్లైంట్ ఇచ్చే ధైర్యం కూడా లేదు ఎందుకంటే బహుశా పేపర్లోకి వచ్చేస్తుందేమోనని ఆ తర్వాత భవిష్యత్తు మీద భయం ఇలాంటి సందర్భంలో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది అమ్మాయి ఎందుకు మార్చి చెప్తున్నా తెలుసా సిల్లీగా స్టార్ట్ చేసింది సరదాగా మొదలుపెట్టింది మొత్తం బందీకానాలకు వెళ్ళిపోయింది పర్సనల్స్ అన్నీ షేర్ చేసుకుంది ఆఖరికి అవే తన జీవితానికి ఉరి తయారైపోయింది మై డియర్ సిస్టర్స్ నా ప్రియ చెల్లెంలారా ప్రేమతో చెప్తున్నారు ఒక అన్నయ్యగా కేర్ఫుల్ జీవితం అనేది ఒక్కసారి రాంగ్ స్టెప్ వేశారంటే మళ్ళీ వెనక్కి తీసుకోవడానికి లేని పరిస్థితులు ఈ రోజులు మామూలు రోజులు కాదు అందుబట్టి బట్టి ఏ చిన్న పొరపాటు మీ జీవితంలో జరిగినా అది భయంకరంగా మీ జీవితాన్ని ఇబ్బంది పడుతుంది